హాయ్ అండి అందరికీ, నేను మీ Anusha Krishna. Welcome back to our channel. ఈరోజు స్టోరీ వచ్చేసి డియర్ సీక్రెట్ వైఫ్ part three. ఆదిత్యకి పది అడుగుల దూరంలో తన్వి, తన్వి పక్కనే ఒక అబ్బాయి. ఆ అబ్బాయితో తన్వి చాలా చనువుగా ఉంది. భుజం మీద చేయి వేసి నవ్వుతూ మాట్లాడుతుంది ఆ అబ్బాయితో. చూడటానికి తన్వి కంటే ఒకటి రెండు సంవత్సరాలు పెద్దగా ఉన్నాడు. ఆదిత్య కంటే ఫెయిర్ కలర్, ఆదిత్య కంటే హైట్. అతని హెయిర్ స్టైల్ కూడా కొరియన్ సిరీస్లో హీరోస్కి ఉన్నట్టు భలే ఉంది. అతని బాడీ అపియరెన్స్ చూసినా ఎవరు అతను ఇండియన్ అంటే నమ్మరు, అలా ఉన్నాడు పర్ఫెక్ట్గా. ఆమె మొదటి పరిచయంలోనే నెంబర్ అడగడం, సడన్గా కాల్ చేసి కలుద్దామనడంతో పాపం ఆదిత్య బాబు తన్వి మీద చాలా ఆశలు పెంచుకొని కలలోనే డ్యూయట్ వేసుకున్నాడు. ఉండి పోరాదే గుండె నీదేలే, హత్తుకోరాదే గుండె కేనన్నే అంటూ. ఇక్కడ ఈ సీన్ చూశాక ఆదిత్య గుండె ముక్కలైపోయింది. చూసింది కలిసింది ఒక్కసారే అయినా ఆమె రూపం అతని మనసులో నిండిపోయింది. లవ్ ఎట్ ఫస్ట్ సైట్ లాగా ఆమెను మొదటి చూపులోనే గుండెల నిండుగా నింపుకున్నాడు. ఇప్పుడు ఆమె ఇంకొకరితో అంత క్లోజ్గా ఉండడం చూసి మనసు బాధతో మూలుగుతున్నా కొంచెం గుండె ధైర్యం చేసి తన్వి దగ్గరకు వెళ్ళి తన్వి ఎదురుగా నిలబడ్డాడు. తన్వి పక్కనే ఉన్న అబ్బాయిని చూస్తూ, హలో ఆదిత్య గారు, thank you for coming అంటూ తన్వి ఆదిత్యకి షేక్ హ్యాండ్ ఇస్తే, హాయ్ బ్రో అన్నాడు ఆ అబ్బాయి. చిన్న స్మైల్ వాళ్ళకి సమాధానంగా విసిరి, నన్ను ఈ హాస్పిటల్కి ఎందుకు రమ్మన్నారు అన్నాడు ఆ హాస్పిటల్ని పరిశీలనగా చూస్తూ ఆదిత్య. నిల్చుని కాకుండా ఎక్కడైనా కూర్చుని మాట్లాడుకుందాం అని తన్వి అనడంతో పార్కింగ్ దగ్గర చెట్ల కింద ఉన్న సిమెంట్తో డిజైన్ చేసిన చైర్స్లో కూర్చున్నారు ముగ్గురు. మధ్యలో తన్వి కూర్చుంటే తన్వికి లెఫ్ట్ సైడ్ ఆదిత్య కూర్చున్నాడు. తన్వికి రైట్ సైడ్ తనిష్ కూర్చున్నాడు. తనిష్ తన్వి హ్యాండ్ని గట్టిగా హోల్డ్ చేసి పట్టుకుని ఉంటే వాళ్ళిద్దరి చేతుల్ని కలిపి చూస్తున్న ఆదిత్యకి మాత్రం గుండెని ఎవరో చేతులతో గట్టిగా పట్టుకుని మెలి పెడుతున్న ఫీలింగ్ వస్తుంది.
ముందుగా తన్వి మాట్లాడుతూ, ఇతను తనిష్, నాకు దేవుడిచ్చిన అన్నయ్య, కలిసి వన్ ఇయర్ అవుతుంది. తనకి హార్ట్ వాల్వ్ బ్లాక్ అయింది అని చెప్పి సైలెంట్ అయిపోయింది. తన్వి అన్నయ్య అనడంతో హ్యాపీగా ఫీల్ అయిన ఆదిత్య హార్ట్లో వాల్వ్ బ్లాక్ అయింది అనడంతో కొంచెం సాడ్గా ఫీల్ అయ్యాడు. What is the cause అన్నాడు Aditya. By birth heredity bro అని మార్దవంగా చెప్పాడు తనిష్. మీరు కార్డియాకే కదా చదివేది, మేము ఈ హాస్పిటల్లో వాల్వ్ రీప్లేస్మెంట్ సర్జరీ చేయమంటే రిస్కీ అంటున్నారు, మీరు ఒకసారి మాట్లాడతారా మా అన్నయ్య కోసం ప్లీజ్? నా ఒంటరి జీవితానికి ఏ రిలేషను లేకపోయినా వన్ ఇయర్ నుంచి నాకున్న రిలేషన్ మా అన్నయ్య ఒక్కడే, ప్లీజ్ అంది తన్వి సాడ్ అండ్ రిక్వెస్టింగ్గా ఆదిత్య వైపే కళ్ళ నీళ్ళతో చూస్తూ. ఒక్కసారి తన్వి వైపు తనిష్ వైపు చూసి నేను మాట్లాడతాను, ట్రస్ట్ మీ అంటూ హాస్పిటల్ లోపలికి నడిచాడు. దీనికోసమే తను నా దగ్గర ఫస్ట్ మీటింగ్లోనే నెంబర్ తీసుకుంది, వేరే ఉద్దేశంతో కాదు అని అర్థమవుతుంటే ఏ ఉద్దేశంతో తను నెంబర్ తీసుకున్నా సరే ఈ క్షణం నుంచి తను నాది, నా సొంతం అని మైండ్లో గట్టిగా ఫిక్స్ అయ్యాడు ఆదిత్య. చాపర్ ఇండియాలో ల్యాండ్ అవ్వడంతోనే అప్పుడే ఆక్సిజన్ అందినట్టు శైవేన్ రాయ్ దీర్ఘంగా ఊపిరి తీసుకొని వదులుతూ చెమ్మగిల్లిన కళ్ళతో మోకాళ్ళ మీద కింద కూర్చుని భరతభూమిని రెండు చేతులతో తనివి తీరా స్పృశిస్తూ ఒక చేత్తో మట్టిని కొంచెం తీసుకుని ఆ వాసనని గుండెల నిండా నింపుకొని గుండెలపై ఆ మట్టిని రాసుకుని తనివి తీరా ఇంకాస్త ముందుకు వంగి ఆ భూమాతని ముద్దాడబోయేంతలో శైవేన్ చేస్తున్న పనులన్నీ ఇరిటేషన్ లుక్స్తో వీక్షిస్తున్న రిషి శైవేన్ ఏం చేయబోతున్నాడో గ్రహించి రెప్పపాటులో శైవేన్ రెండు జబ్బలు పట్టుకుని పైకి లేపి, what is this dad, మీకు డస్ట్ ఎలర్జీ ఉంది మర్చిపోయారా అంటూ శైవేన్ గుండెలపై ఉన్న మట్టిని టిష్యూతో తుడుస్తూ, క్లేని ఎవరైనా ఇలా స్కిన్కి అప్లై చేసుకుంటారా?
అని విసుక్కుంటూ చాపర్ ల్యాండ్ అయిన దగ్గరికి కొద్ది దూరంలో ఉన్న ప్యాలెస్ లాంటి ఇంద్రభవనంలోకి తీసుకుని వెళ్తుంటే మాతృభూమిపై అతనికి ఉన్న ప్రేమ తన కొడుకుకి మట్టిలా కనిపించడంతో విరక్తిగా ఒక నవ్వు నవ్వి కొడుకు వెంటే ఇంట్లోకి నడిచి కొడుకు తీసుకెళ్లిన రూమ్లో పడుకుని ఇండియాతో తనకున్న గత జ్ఞాపకాలని నెమరు వేసుకుంటూ నిద్రలోకి జారుకున్నాడు షైవేన్ రాయ్. తండ్రి నిద్రలోకి జారుకోనే జారుకోగానే అతని ఒంటి నిండుగా బ్లాంకెట్ కప్పి తన కంపెనీ స్టార్ట్ చేయడానికి చేయాల్సిన గ్రౌండ్ వర్క్ కోసం రాబిన్తో కలిసి బయటకు వెళ్తూ ఉన్న రిషికి దారిలో ఆర్కే బీచ్ దర్శనమివ్వడంతో దానివైపే చూస్తూ తన మ్యాక్బుక్లో ఏదో గెలకసాగాడు. ఆదిత్య లోపలికి వెళ్ళిపోయాక తన్వి అతని కోసం ఎంత తాపత్రయపడుతున్నా అతని పరిస్థితి అతనికి తెలుసు కాబట్టి ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉన్నాడు తనిష్. అతనికి తెలుసు తాను ఎక్కువ కాలం బ్రతకడు అని. తన్వి కలిసినప్పుడే తన్వితో చెప్పేశాడు తనిష్. కానీ తన్వి తన అన్నయ్య బ్రతకాలి, బ్రతికించుకోవాలి అని శతవిధాలా ప్రయత్నిస్తుంది. ఏదీ వర్కౌట్ అవ్వట్లేదు. లోపలికి వెళ్ళిన ఆదిత్య తన ఐడి చూపించి డాక్టర్స్తో మాట్లాడగా కండిషన్ చాలా సీరియస్, ఫ్యూ మంత్సే టైం ఉంది, అది హెరిడిటరీగా వచ్చింది, ఏ ట్రీట్మెంట్ వర్కౌట్ అవ్వదు, హార్ట్ ట్రాన్స్ప్లాంట్ ఒక్కటే అతన్ని సేవ్ చేయగలదు, అది కూడా ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్స్. సర్జరీ జరిగే టైంలో హార్ట్ ఫెయిల్ అయ్యి పేషెంట్ చనిపోయే ప్రమాదం కూడా ఉంది. ఆ అమ్మాయి అతను బ్రతుకుతాడు అని ఎక్కడో చిన్న ఆశతో చాలా గట్టిగా ట్రై చేస్తుంది, బట్ నో యూజ్ అని ఆ హాస్పిటల్లో ఇద్దరు కార్డియాలజిస్టులు ముక్తకంఠంతో చెప్పారు. వాళ్ళు చెప్పింది విన్నాక తనిష్ రిపోర్ట్స్ అన్నీ పూర్తిగా స్టడీ చేశాక ఆదిత్యకి అర్థమైంది, ఇది చాలా టఫ్ కేస్, తన్వి అనుకుంటున్నంత ఈజీ కాదు అని. తనిష్ హార్ట్ సర్జరీ సక్సెస్ అవుతుందా? రిషి తన్వి ఎలా కలుసుకుంటారు? తెలుసుకోవాలంటే సబ్స్క్రైబ్.
లాస్ట్ వీడియోలో అడిగిన పొడుపు కథకి ఆన్సర్ సూర్యుడు. ఎవరైనా గెస్ చేసుంటే లైక్ చేయండి. అండ్ ఈరోజు పొడుపు కథ వచ్చేసి, అమ్మ అంటే పలుకుతాయి, నాన్న అంటే పలకవు, ఏంటవి? తెలిస్తే కామెంట్ చేసేయండి. And this is Anusha Krishna signing off.